Hello guys, welcome back to Shiva Vibes. Game changer, game changer, game changer. అసలు ఎప్పటి నుంచినో శంకర్ అండ్ రామ్ చరణ్ కాంబోలో అసలు వస్తుంది భయ్యా సినిమా, మామూలు ఉండదు అని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు భయ్యా. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం మన శంకర్ గారు గుద్దుతూ వచ్చారనమాట. ఎక్కడ కూడా ఆ ఎక్స్పెక్టేషన్ ని ఇలా తీసుకువెళ్ళిన ఒక దాఖలాలు లేవన్నమాట. ఆ రేంజ్ లో ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ఏదైనా ఒక అప్డేట్ వదిలితే అంత ఒక పోస్టర్ వదిలినా అది ట్రోల్లే, లేకపోతే అందులో క్వాలిటీ ఉండదు, లేకపోతే విఎఫ్ఎక్స్ బాగుండదు, ఏదో ఒకటి చెత్త. సో మొత్తానికి బట్ నాకైతే హోప్స్ వెళ్ళిపోయి సినిమా మొత్తం. కానీ భయ్యా ఈ రోజు ట్రైలర్ రిలీజ్ అయింది 5:20 నిమిషాలకైతే. నిజంగా ట్రైలర్ మాత్రం సూపర్ సూపర్ సూపర్, ఖచ్చితంగా సినిమా ఫెంటాస్టిక్ సూపర్ హిట్ అంతే. ఏంట్రా అసలు ఇంతవరకు అసలు సినిమా మీద అంత హైప్ అయితే నాకు లేదు. బట్ ఎందుకు ఇంత సడన్ గా ఎలా అనిపించింది, ఎందుకు అనిపించింది? బట్ నాకు అనిపించిన కారణం మీకు చెప్తే మాత్రం అవును భయ్యో నిజమే కరెక్టే, ఇది ఎలా మర్చిపోయాం అనుకుంటారు భయ్యా, అందులో డౌట్ లేదు. అది ఏంట్రా అంటే అసలు అఫ్ కోర్స్ ఈ ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం, అసలు హైలైట్ అనే విషయం మాట్లాడుకుందాం, అసలు ఈ సినిమా హిట్ కాబోతుందా లేకపోతే యావరేజ్ గా ఉండబోతుందా బ్లాక్ బస్టర్ కాబోతుందా కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మనకి ట్రైలర్ విపరీతంగా నచ్చబోతుంది యాంటీస్ కైనా అండ్ ఫ్యాన్స్ కైనా అంటే, ఒకటి భయ్యా సినిమాకి ఫస్ట్ నుంచి ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ ఆకలి తీరేలాగా ఏది ఒక టీజర్ కానీ ఒక పోస్టర్ కానీ అంత ఫైర్ ఇవ్వలేదన్నమాట. బట్ ట్రైలర్ అన్ఎక్స్పెక్టెడ్, ఎవరు కూడా ట్రైలర్ బాగుంటుంది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కుంభసనం బదులు కొడుతుంది ఆ రేంజ్ లో పెడతారు ట్రైలర్ అనే వాళ్ళు ఎవరు లేరు. ట్రైలర్ బాగుంటే చాలరా, ఖచ్చితంగా ఏది అప్డేట్ సరిగ్గా లేదు, ట్రైలర్ కనుక వస్తే ఒక రేంజ్ హైప్ క్రియేట్ అవుతుంది అనుకునే వాళ్ళే కానీ, బట్ మొత్తానికైతే చింపి బారేసాడు ట్రైలర్ మాత్రం. నిజంగా అస్సలు ఒక సీఎంకి ఒక కలెక్టర్కి మధ్య జరిగే వార్ ఎలా ఉండబోతుంది అని చాలా సినిమాలు చూసాం. బట్ ఈ గ్రాండియర్ లుక్ చూస్తుంటే నిజంగా వావ్ అనిపిస్తుంది అనమాట. అసలు ట్రైలర్ లో ప్రతి ఒక్క సీన్ కూడా ఫెంటాస్టిక్ గా ఉంది. మెయిన్ గా రామ్ చరణ్ గారి లుక్స్ అయితే ఫెంటాస్టిక్ గా బా, అంతే ఏం చెప్పలేము ఆయన లుక్స్ గురించి. అసలు ప్రతి ఒక్క ఆయన ఏదైతే 3, 3, 4 వేరియేషన్స్ చూపించారో అవన్నీ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. సో మెయిన్ గా హెలికాప్టర్ లో ఆ కత్తి పట్టుకొని దిగుతుంటే నా సామిరంగా మాస్ మాస్ అంతే, ఖచ్చితంగా ఫ్యాన్స్ కి ఫీస్ట్ అంతే ఆ ఫైట్ మాత్రం. సో ఇంకా మన మెయిన్ గా ఇక ఎవరు చచ్చా పేరు మర్చిపోయానబ్బా, పేరు ఎవరైనా కమెంట్ రూమ్లో చెప్పండి. మన విలన్ గారు ఆయన నేను మర్చిపోయిన పేరే, సో ఖుషి డైరెక్టర్ ఏదో సరేలే, ఆయన మెయిన్ గా ర్యాంప్ ఆడిస్తాడు నాకు తెలిసి ఈ సినిమాలో విలన్ పాత్ర అయితే ఖచ్చితంగా సరిపోదు. శనివారం తర్వాత ఖచ్చితంగా ర్యాంప్ ఆడిస్తాడు భయ్య, ఆ క్యారెక్టర్ మాత్రం ఖచ్చితంగా అంత హోప్ ఉంది సినిమాకైతే. మెయిన్ గా రామ్ చరణ్ గారు అండ్ ఎస్జే సూర్య ఎస్ వీళ్ళిద్దరి పాత్రలే మెయిన్ కీలకంగా ఉంటాయి. నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరి పాత్రలే క్లిక్ అయితే భయ్య సినిమా మొత్తం. నాకు తెలిసి వీళ్ళిద్దరి మధ్య రైవలరీ ఏదైతే సీన్స్ ఉంటాయో, వార్నింగ్ సీన్స్ ఉంటాయో ఇవే మెయిన్ గా హైలైట్ అవుతాయి అంతే. నాకు తెలిసినంత వరకు ఇంకా సాంగ్స్ ఇవన్నీ డొల్ల భయ్య, పెద్దగా ఏం కిక్ లేవు. అండ్ వేరే సీన్స్ కూడా అంతగా అట్రాక్ట్ చేసే అంత లేవు. సో వీళ్ళిద్దరి మధ్య ఏదైతే సంగతులు జరుగుతాయో అండ్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ జరుగుతుందో, సో ఇవన్నీ ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ గా క్రియేట్ చేసే విధంగా ఉన్నాయి. సో చూడాలి మళ్ళీ ఎంత ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేస్తాయో. అండ్ ఇంకా సినిమా గురించి ఏం చెప్పాలి భయ్య, గ్రాండియర్ గా ఉంది. అండ్ మెయిన్ గా ఆ విజువల్ ఫీస్ట్ అయితే కదా భయ్య, సినిమా అయితే ఒక మామూలు ఒక ఫ్యాక్షన్, మామూలు ఒక కమర్షియల్ సినిమా అనమాట. సో ఖచ్చితంగా హిట్ అయితే కొట్టబోతున్నాడు సంక్రాంతికి రామ్ చరణ్, అందులో డౌట్ లేదు, రాసి పెట్టుకోండి. హిట్ కాకపోయినా ఖచ్చితంగా దరిద్రంగా అయితే ఉండదు సినిమా, మరో ఇండియన్ 2 అయితే కాదు సినిమా, ఇది మాత్రం ఫిక్స్. సో మీకు ఎలా అనిపించింది గైస్ సినిమా తప్పకుండా మనకు ఆటోలో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.